హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you universe, thank you divine, thank you gratitude, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్గా, ఫీమేల్ అయితే మేల్గా రీడింగ్ని తీసుకోండి. ఈ రీడింగు మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా భావించండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఇది వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. ఈ రీడింగ్ మీకు యాక్యురేట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో రీడింగ్లోకి అయితే వెళ్దామండి. ఈరోజు you versus them current feelings గురించి అయితే చెప్పుకుందామండి. నేను కార్డ్స్ని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి ఒక టెన్ కార్డ్స్ తీస్తాను. తీసేసి రీడింగ్ అయితే ఎలా వస్తుందో చూసి చెప్పుకుందామండి. పాజిటివ్గా రావాలి. Thank you universe. You versus them feelings పాజిటివ్గా రావాలి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ కార్డ్స్ పక్కన పెట్టేసి రీడింగ్ అయితే చేసుకుందామండి. ఇప్పుడు ఏమేమి కార్డ్స్ వచ్చాయో చూద్దామండి. Strength card, six of pentacles, devil card, sleepless nights, nine of cups, ten of cups, three of pentacles, king of cups, nine of pentacles, the lovers card, happy family, ten of cups. మీరు you versus them రీడింగ్లో మీరు మీ పార్ట్నర్ అయితే ఫాస్ట్లో చాలా హ్యాపీగా ఉండేవారండి. ఉన్న మీ మధ్యలోకైతే ఏ మీ పర్సను థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేశారండి. మీరు మీ పర్సన్కి చాలా లవ్, ఎమోషన్స్, ఫైనాన్షియల్గా అన్నీ ఎక్స్పెండిచర్ మీ పర్సన్ పైన మీరైతే తనకి ఇచ్చుకుంటూ వెళ్ళారండి. తనేమో తీసుకుంటూ పోయాడు అన్నీ, ఎంతసేపు కావాలి కావాలని. మీరు ఎలాంటి వారంటే గంజాయి వనంలో తులసి మొక్క లాంటి వారేమో మీరు. మీరు అంత మంచి పర్సన్.
కానీ మీ పర్సను ఒక డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్ అండి. అంటే ఒక నెగిటివ్ ఎనర్జీలో ఉన్న పర్సను. తను ఏం చేసేవాడంటే తన అలాంటి నేచర్ ఉన్న పర్సన్స్ని వెతుక్కుంటూ వెళ్ళారు. డెవిల్ నేచర్ ఉన్న పర్సన్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు మిమ్మల్ని కాదనుకొని. అంటే మీ దగ్గర నుంచి ఆల్ తీసుకొని తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది తనే క్రియేట్ చేసుకున్నారండి. క్రియేట్ చేసేసుకొని మీకైతే చాలా ఇలా కత్తులతోటి పొడిచిన విధంగా చేసేసి వెళ్ళిపోయారు. ఎలా అంటే ఇక మీరు ఇట్లా ఏమని చెప్పాలంటే ఇప్పుడు మీరు ఉన్నారా అంటే ఉన్నారంతే. ఆల్రెడీ మీరు మొత్తం మానసికంగా, శారీరకంగా అన్ని విధాలుగా చనిపోయి బ్రతుకుతున్నారండి. అలాంటి సిచ్యువేషను మీ పర్సన్ అయితే మీకు కల్పించారు. ప్రతి ఈ పార్ట్లు పార్ట్లుగా మొత్తము ఎట్లా పొడిస్తే ఎలా ఉంటుందో మొత్తం మిమ్మల్ని టోటల్గా మీ పర్సన్ డిసెక్షన్ చేసిల్లండి. ఇక టోటల్గా డిసెక్షన్ చేస్తే ఎలా ఉంటుందో అలాంటి సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ మీకు కల్పించారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి తనైతే వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేయడం, తన ఎంజాయ్మెంట్ కోసం అయితే వెళ్ళడం అనేది జరిగింది. స్టార్టింగ్లో మీతోటైతే చాలా బాగానే ఉన్నట్టయితే ప్రేమ అనేది నటించారండి. కానీ మీరు ట్రూ లవ్ అనుకున్నారు. తనేమో అంటే అది బయటికి ఏమో ఎక్స్ట్రా వర్స్ లెక్క ప్రేమ ఉన్నట్టు చూపెట్టారు. కానీ తన ఇన్నర్గా లేదండి ప్రేమ మీ పైన. లేక ఒక డెవిలిష్ నేచర్ తోటి మిమ్మల్ని తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళి తనలాంటి నెగిటివ్ పీపుల్ని ఇంప్రెస్ చేసి మీకు ఇలాంటి సిచ్యువేషన్ అయితే కలిగించారండి. మీరు ఎలాంటి వారంటే ఇగో ఇలాంటి ఎంప్రెస్ లాంటి వారండి మీరు. మీకు ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఇంత చక్కని మీకు మీ పర్సను ఇలాంటి పరిస్థితి అనేది కల్పించారండి. మీకు నమ్మక ద్రోహము, మీ ఎమోషన్స్ తోటి మిమ్మల్ని మెంటల్గా, ఫిజికల్గా, ఎకనామికల్గా ఆల్ టైప్స్ మిమ్మల్ని కొలాప్స్ చేసేసి మీ నుండి సింపుల్గా ఎస్కేప్ అయి మిమ్మల్ని హార్ట్ బ్రేక్ అనేది చేసేసి తను తనలాంటి డెవిల్ నేచర్ ఉన్న పర్సన్స్ దగ్గరికి చూజ్ చేసుకొని వెళ్ళిపోవడం అనేది జరిగిందండి. అక్కడ తన వెళ్ళి అక్కడికి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే మీకంటే ఇంకా బెటర్గా ఉంటారు అక్కడ పర్సన్స్ అనేసి వెళ్ళిండండి. తన స్వలాభం కోసం, తన సెల్ఫిష్నెస్ కోసం మిమ్మల్ని తను సాక్రిఫైస్ చేసేసి తన లైఫ్ తను చూసేసుకొని వెళ్ళిపోయారండి. మీరేమో ఇలాంటి ఎలా అంటే ఒక రాజ్యానికి యువరాణి టైప్ అండి మీరు. అంత చక్కని మిమ్మల్ని ఇగో ఇలా చేసేసి ఒక బానిస కన్ ఒక బానిసలాగా ట్రీట్ చేశారు. మీరైతే ప్రేమ కోసం ఇలా బెగ్ చేసుకున్నారండి మీ పర్సన్ని. చాలా బెగ్గింగ్ అనేది చేసుకున్నారు. కానీ తను మీ దగ్గర నుంచి తీసుకోవడమే కానీ మీకైతే ఇవ్వడం అయితే లేదు. మీకు మీకు ఇవ్వాల్సిన ప్రేమ, మీ పైన పెట్టాల్సిన ఎఫర్ట్స్ అన్నీ తనైతే అదర్ థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని ఆ థర్డ్ పార్టీకి అయితే అన్నీ ఇవ్వడం అనేది అయితే జరిగిందండి.
మీ పర్సను ఒక డెవిలిష్ నేచర్ ఉన్న పర్సను, వెరీ క్రూయల్ పర్సన్ కూడా. అండ్ మిమ్మల్ని నా గెస్ ప్రకారం అయితే మిమ్మల్ని చాలా ఇలా అది ఫిజికల్గా కూడా హెరాస్మెంట్ అయితే చేసుంటారండి, కంపల్సరీ చేసుంటారు. నాకు ఇలా కనిపిస్తుంది, ఇలా మిమ్మల్ని ఫిజికల్గా కూడా హెరాస్మెంట్ చేసుంటారని. ఇది ఎక్కువగా వైఫ్ అండ్ హస్బెండ్కి అయితే రెజనేట్ అవుతుందండి. ఒక ట్వంటీ పర్సెంట్ అట్లా లవర్స్కి రెజనేట్ అవుతుంది. లవర్స్కి ఏమో అంటే ఈ సిచ్యువేషన్ దాకా ఇంకా వాళ్ళు వెళ్ళలేదు, కానీ పర్సన్ మాత్రం డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్ అండి. అంటే తను ఎలా అంటే తనకి మీ దగ్గర అన్నీ ఫుల్గా ఉన్నాయనుకోండి, సింపుల్గా వచ్చేసి I'm sorry అది ఇది అని కూడా చెప్పుకుంటూ మీ లైఫ్లోకి థర్డ్ పార్టీ లైఫ్లోకి కూడా మీ పర్సన్ జగిలింగ్ చేసే పర్సన్ అండి. తనకి ఎంతసేపు తన లాభము తన జీవితము అనే చూసుకుంటారు, కానీ మీరేమైపోతారు అని అయితే ఆలోచించరు. మిమ్మల్ని విక్టమ్గా చేసి చూపిస్తారు. తను ఒక ఎంపరర్ లాంటి పొజిషను, అంటే తను సెల్ఫిష్, ఎవరెక్కడ పోయినా నాకు సంబంధం లేదు, నా లైఫ్ నేనంతే, నాకు నేనే పోటీ, నాకు లేదు సాటి అనే టైప్ అండి మీ పర్సన్. ఎట్లా అంటే కత్తికి తేనె పూసి పొడి చేసే type, very dangerous fellow that fellow. మళ్ళీ ఏమంటున్నారంటే నాకు చాలా లవ్ ఉంది, నేను ఇలా నిద్రలేని రాత్రులైతే గడుపుతున్నాను అని మళ్ళీ మీకైతే స్టోరీస్ అయితే చెప్పేసి ఇలా లవ్ ఎక్స్ప్రెస్ అనేది చేసేసి మీ లైఫ్లోకి రావాలని, మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలని అయితే తనైతే చాలా ధైర్యం అనేది కూడగట్టుకుంటున్నారండి. మీ లైఫ్లోకి తను మళ్ళీ రావాలని ట్రై చేస్తున్నారు. మీతోటి రీయూనియన్ కావాలని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. కానీ మీరేమో చాలా వెక్స్ అయిపోయారండి. అంటే తను మీకు చాలా నమ్మక ద్రోహం అనేది అయితే చేశారు. చేయడం వల్ల మీరు చాలా వెక్స్ అయిపోయారు. ఎలా అంటే నాకు ఈ జీ అసలు ఈ జీవితమే వద్దు అనేలాగా మీరైతే అయిపోయారు. తను మిమ్మల్ని అలాంటి స్థితికి అయితే తీసుకుపోయారండి. చాలా హింస అయితే పెట్టారు, చాలా టార్చర్ అనేది కూడా చేశారు. అందువల్ల మీరు చాలా వెక్స్ అయిపోయి ఉన్నారు. అసలు ఈ ఈ పర్సన్ కాదు, అసలు లైఫ్ మీదనే మీకు అసలు మీకు ఈ నిమిషము, ఈ సెకెను, ఈ అవరు, ఈ డే, ఈ మంత్, ఈ ఇయర్ అనే తెలియని సిచ్యువేషన్కి మిమ్మల్ని తీసుకొచ్చేసారు. ఎవరితోటి మాట్లాడకుండా మిమ్మల్ని, మీ బాధ కూడా మీకు ఎవరికన్నా చెప్పాలన్నా మీరు భయపడేలాంటి సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ అయితే మీకు కల్పించారండి. మిమ్మల్ని చాలా బాధకు గురి చేశారు. మీరు కూడా చాలా వెక్స్ అయిపోయి ఉన్నారు. నాకు అసలు ఈ లైఫే వద్దు అనేలాగా అలా అనే మీ స్వతహాగా మీ అంతటా మీరే మీ అని చెప్పాలని మీ పర్సన్ అయితే చాలా ట్రై చేశారండి. ఇది కొందరు వైఫ్ అండ్ హస్బెండ్కి అయితే తనంతట తానుగా నాకు డైవర్స్ ఇవ్వాలి అనేది కూడా అలా అనేలాంటి సిచ్యువేషన్ కూడా మీ పర్సన్ మీకు కల్పించుంటారండి. మ్యాక్సిమం కొందరికి ఇందులో కోర్టు కేసెస్ కూడా నడుస్తూ ఉండొచ్చండి. అగో అలాంటి పర్సన్ అండి. Very devilish nature, cruel mentality. తనది ఎలా అంటే ఒక సైకోయిజంగా, శాడిజంగా ఉంటుందండి. మిమ్మల్ని అయితే ఇలా చాలా బాధ పెట్టినట్టయితే ఇందులో కార్డ్స్లో కనబడుతుందండి. ఇలా తన మెంటాలిటీ అనేది వెరీ డేంజరస్ డెవిలిష్ పర్సన్ అండి. తనదే నెగ్గాలి, నేను, నా లైఫు, నా ఫ్యామిలీ, నా ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంటు, నా ఫైనాన్షియల్ గ్రోతు, నేను తప్ప ఇంకా ఒకటి లేదు, నేనే సర్వం అనేలాంటి నేచరు. నేను బాగుంటే సరిపోద్ది, ఎవరితోటి నాకేం అవసరం, ఎవరైనా ఏమన్నా అవసరం ఉంటే అప్పటి మట్టుకు వాళ్ళకు షుగర్ కోటింగ్ డైలాగ్స్ చెప్పేస్తే అయిపోతుంది అనుకునే పర్సన్ అండి మీ పర్సన్ అయితే. తన మాటలు కూడా మాట్లాడడం అవసరానికైతే మంచి షుగర్ కోటింగ్ యాడ్ చేసి మిక్సింగ్ మాటలు అయితే మాట్లాడతారు, ఎఫెక్షన్ లాగా మంచిగా మాట్లాడేసి తన పనులైతే సింపుల్గా చేసేసుకొని తనకి ఏదైతే నచ్చదో నచ్చని దాన్ని అవాయిడ్ చేసేసి సింపుల్గా అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోయే పర్సను, ఎదుటి వారి లైఫ్లతోటి ఆడుకునే పర్సన్ అండి తను. కానీ ఇప్పుడు అక్కడ థర్డ్ పర్సన్ కూడా నా తను ఎలా అంటున్నారంటే, నీకు నా నువ్వు చేయబట్టే నేను థర్డ్ పర్సన్ని చూజ్ చేసుకున్నాను, నాకు కూడా హార్ట్ బ్రేక్ అయింది, నీ లైఫ్తో పాటు నా లైఫ్ కూడా ఇలా అయిపోయింది, నీ వల్లే నేను ఇంతకు బాధకు గురయ్యాను అని అయితే మీ పర్సన్ అంటున్నారు. తను మళ్ళీ మీతోటి రీయూనియన్ కావడానికి ఇలా అయితే స్ట్రెంత్ అయితే కూడగట్టుకుంటున్నారండి. త్వరలో తను మీరు లైఫ్లోకి రావడం అనేది అయితే జరుగుతుందండి. ఇంతటితో ఈ రీడింగ్ క్లోజ్ చేస్తున్నానండి. నా ఈ ఛానల్ని నా వ్యూవర్స్కి అండ్ నా సబ్స్క్రైబర్స్కి, ఆల్ వ్యూవర్స్కి very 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 thank you so much అండి. నా ఛానల్ని ఇలాగే ఆదరించాలని కోరుకుంటున్నాను. మీ పర్సన్లో కూడా చాలా పాజిటివ్ థింకింగ్ అనేది రావాలని యూనివర్స్కి, ఆ శివయ్యకి thank you divine, thank you gratitude. ఓం నమ శివాయ. ఈ రీడింగ్ మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అనేది అయితే వర్తిస్తుందండి. ఆ పర్సన్లో తన పాజిటివ్నెస్ అయితే తనలో వస్తుందండి. Wait and see all of you, all the best.